ప్రణతి ప్రెగ్నెంటు అని తెలుసుకున్న అక్షయ్ ఇంటికొచ్చి అవని తమ్ముడితో ప్రణతికి పెళ్లి కాకముందే ప్రణతి ప్రెగ్నెంట్ అయ్యింది అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడంతో ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంగా ఆవేశంగా గన్ను తీసుకుని అవని ప్రణతి ఉంటున్న దయాసాగర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక లోపలికి వెళ్ళగానే ప్రణతిని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అరుపులకి గదిలో ఉన్న అవని, భరత్, ప్రణతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ప్రణతి అయితే వాళ్ళ నాన్న అరుపులకి భయపడిపోతూ ఉంటుంది. ఇక గదిలో నుంచి బయటికి వచ్చిన అవని రాజేంద్ర ప్రసాద్ని చూసి, ఏంటి మామయ్య గారు, ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆవేశంగా ఉన్న రాజేంద్ర ప్రసాదు ఆ పనికి మాలిన ప్రణతిని బయటికి రమ్మను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అవని అయితే, మామయ్య గారు ఆవేశపడకండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో గది నుంచి బయటికి ప్రణతి రావడంతో ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా ప్రణతిని చూసి ఆవేశంగా ఊగిపోతూ ఉంటాడు. అసలు నువ్వు కన్న కూతురువేనా? తల్లిదండ్రుల పరువు తీయడానికే ప్రత్యేకంగా నీలాంటి వాళ్ళు జన్మిస్తారా? ఏ తల్లిదండ్రులకు నీలాంటి కూతురు ఉండకూడదు అని తన చేతిలో ఉన్న గన్నని ప్రణతికి గురిపెట్టి కాల్చబోతూ ఉంటాడు. ఇక అవని అయితే చాలా భయపడిపోతూ, మామయ్య గారు ఆగండి, అసలు మీరేం చేస్తున్నారు అని తనని అడ్డుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎవ్వరి మాట వినకుండా గన్నని ప్రణతికి గురిపెట్టి అలాగే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ప్రణతిని కాపాడడానికి భరత్ అడ్డుగా నిలబడడంతో ఇక భరత్ని కాపాడాలని అవని తనకు అడ్డుగా నిలుచుకుంటుంది. ఇక ఆవేశంగా ఉన్న రాజేంద్ర ప్రసాద్ గన్ను పేల్చడంతో ఇక ఒక్కసారిగా బుల్లెట్ వెళ్ళి అవని చేతికి తగిలి తను గట్టిగా అరిచి అలాగే కుప్పకూలిపోతూ ఉంటుంది. ఇక భరత్, ప్రణతి, దయాసాగర్ వాళ్ళ భార్య అయితే పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో అక్షయి, కమలు, శ్రీకర్ అక్కడికి వస్తారు. ఇక బుల్లెట్ తగిలి కింద పడిపోయిన అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కమలు, శ్రీకర్ అయితే వదినా అనంటూ అరుచుకుంటూ అవని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే బుల్లెట్ తగిలి కింద పడిపోయి ఉన్న అవనిని అలాగే షాక్ కొట్టినట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రణతికి బుల్లెట్ తగలకుండా తన ప్రాణం కాపాడి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్న అవనిని అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.